సమూయేలు ఇరవై ఒకటి పదమూడు చదువుకుందాం ఆగు. కాబట్టి దావీదు వారి ఎదుట తన చర్యలను మార్చుకొని వెర్రివాని వలె నటించుచు ద్వార తలుపుల మీద గీతలు గీచు ఉమ్మి తన గడ్డం మీదకి కారనిచ్చుచూ నుండెను. వారు అతను పట్టుకొని పోగా అతడు పిచ్చి చేష్టలు చేయుచూ వచ్చెను. కావున ఆకీషు రాజు, వీరు మీరు చూసిన చూసితిరి కదా, వానికి పిచ్చి పట్టినది, నా యొద్ద నుండి తీసుకుని వెళ్ళిపోమని తరిమేశాడు. ఓకే, ఇక్కడ నాలి ఆ ముందు ఏమన్నాడు తెలుసండి? యాజకుడు ఏలాలోయలో నీవు చంపిన గొలియాతు అను ఫిలిష్తీని ఖడ్గమున్నది, ఇదిగో బట్టతో చుట్టబడి ఉన్నది, ఎపోదు వెనుక ఉన్నది, అది తప్ప ఇక్కడ మరి ఏ ఖడ్గమును లేదు. దాన్ని తీసుకున్నటకు నీకిష్టమైతే తీసుకో. పరీక్ష అతందే, నిర్ణయం నీదే. ఈ విషయాన్ని మీకు కొంచెం విపులంగా మీకు చెబుతాను. తను తన పనివారితో బయలుదేరి వెళ్తూ యాజకుడి దగ్గరికి వచ్చాడు. యాజకుడి దగ్గరికి వచ్చి, చర్చికి వచ్చి, దేవుని ఆలయానికి వచ్చి ఏమంటాడంటే, నేను ఇప్పుడు ఏరే పని మీద వెళ్తున్నాను, పని త్వరగా జరగాలి, నా పనులన్నీ అయిపోవాలి. వినండి జాగ్రత్తగా, నా పనులు త్వరగా జరగాలంటే నా చేతిలో ఒక కత్తి ఉండాలి, ఖడ్గం ఉండాలి. నీ దగ్గర ఖడ్గం ఉంటుంటే ఇస్తావా అని అడిగాడు. యాజకుడు అతను అనే ధైర్యం లేదట్టుంది. ఒక్క నిమిషం ఆలోచించి, పిచ్చోడా, నీ చేతిలో ఏ ఖడ్గము లేనప్పుడే దేవుడు నీ పనులన్నీ సఫలం చేసేవాడైతే, దేవుణ్ణి పట్టుకోవాల్సిన నీవు నీ సామర్థ్యాన్ని పట్టుకోవడానికి, నీ తెలివితేటలను పట్టుకోవడానికి, నీ అనుభవాన్ని పట్టుకోవడానికి, నీ యొక్క మేధావితనాన్ని నీ కుయుక్తితో ఏదో సాధించాలనుకుంటున్నావు కదూ, పిచ్చి పట్టింది మనోడికి అనుకొని లోపల అనుకొని బయటికే ఉన్నాడంటే, అయ్యా నా దగ్గర ఖడ్గమైతే ఏమీ లేదు, ఆ రోజు నువ్వు ఏలా లోయలో గొలియాతును చంపేశావే, ఖడ్గము లేకుండానే దేవుని శక్తి చేత జయించావే, ఆనాడు నీ భక్తి స్టార్టింగులో, నీ మొదటి జీవితములో, నీ మొదటి ప్రారంభములో రోషము కలిగి ఉన్నావు చూడు, అప్పుడు దేవుని మీద నమ్మకం ఉంచి మండావే, ఆ మంటల్లో ఖడ్గము లేకుండానే దుష్టుణ్ణి జయించావు చూడు. ఆడు ఖడ్గం వాడిని చంపిన తర్వాత బట్టతో చుట్టి గుర్తుగా ఉంటుంది, మా దేవుడు ఇలాంటి కార్యాలు చేయగలడని గుర్తు కొరకు మందిరంలో పెట్టాను ఆ ఖడ్గాన్ని. ఏది పనికి మాలినోడు ఖడ్గాన్ని. ఆ ఖడ్గాన్ని నమ్ముకొని వాడు చచ్చాడే, ఆ ఖడ్గాన్ని నమ్ముకొని చావు నాశనమైపోయాడే, ఆ ఖడ్గము ఇక్కడ దాచిపెట్టాను, నీకిష్టమైతే తీసుకో.
నీకు ఇష్టమైతే దాన్నే, ఏది ఖడ్గము వాణ్ణి రక్షించలేదని నానాడు నువ్వే చెప్పావు. దేవుడు ఈ కత్తి చేతనైనను ఈటి చేతనైనను యుద్ధము చేయువాడు కాదు. దేవుడు ఇశ్రాయేలులో ఉన్నాడని ఈరోజు ప్రజలకు తెలియాలి అని నువ్వు చెప్పావే, నీ నోటితోనే చెప్పావు. ఇప్పుడేమో కత్తిని అడుగుతున్నావు. నీకు ఇష్టమైతే ఆ కత్తిని మరి తీసుకున్నాడు. సరే ఈలే అన్నాడా? ఏమన్నాడు తెలుసండి? అభిషేకించబడి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసి దేవుని సన్నిధిలో రోషము కలిగి సింహాన్ని చీల్చినవాడు, ఎలుగుబంటును చీల్చినవాడు, శత్రువుని హతమార్చిన వాడు అంటాడు, దానికి సాటి అయిన ఖడ్గం మరొకటి లేదన్నాడు. ఏమి బుర్ర ఉందా పోయిందా మనిషికి? ఎంతలో భక్తుడైన ఎలా తయారవుతాడు? దావీదు గొప్ప భక్తుడు ఎలా తయారైపోయాడంటే దానికి సాటి అయిన ఖడ్గం మరొకటి లేదంటాడు. దానికి సాటి అయిన ఖడ్గం ఇంకొకటి లేదా? సిగ్గుసేటు కదా మాట అనుకోవడానికి. సరే నీ ఇష్టం తీసుకోమన్నాడు. గమనించాలి, ఒకప్పుడు నువ్వు విడిచిపెట్టిన దాన్ని, ఇతరులను రక్షించలేని దాన్ని మరలా ఇప్పుడు పట్టుకుంటే సిగ్గుపడే ప్రమాదం ఉంటుంది. ఒకప్పుడు వాస్తు చూడలను, ఇప్పుడు చూస్తున్నావు. ఒకప్పుడు మంచి రోజు తిథులు నక్షత్రాలు అసలు చూడలా, అప్పుడు ఇప్పుడు చూస్తున్నావు. ఒకప్పుడు నా తెలివితేటలు నా జ్ఞానం ఏమి లేదు నాయనా, నువ్వే నువ్వే, ఒక ముద్ద తినాలన్నా నువ్వే, బట్టలు కట్టుకోవాలన్నా నువ్వే, నేను నిలదొక్కుకోవాలంటే నీవే, నేను ఏదైనా ఒక ఇల్లు వాకిలో సంపాదించుకోవాలంటే నువ్వే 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 ప్రభువా అని అన్నావు. అప్పుడు అన్నావు. ఇప్పుడు మా వాళ్ళు లేకపోతే నేను లేను అంటున్నావు. అప్పుడేమో నా దేవుడు లేకపోతే నేను లేనన్నావు, ఇప్పుడు మా వాళ్ళు లేకపోతే నేను లేనంటున్నావు. చూసారా ఎంత దారుణమైన పరిస్థితికి వచ్చేసావో. ఒకప్పుడు నా దేవుడు నా పక్షాన ఉన్నాడన్నావు, ఇప్పుడు నా వారు నా పక్షాన ఉంటున్నావు అంటున్నావు. ఓకే, నీకు ఇష్టమైతే వాళ్ళతోనే ఇల్లు అన్నాడు, నీకు ఇష్టమైతే ఆ ఖడ్గానే తీసుకో, నీకు ఇష్టమైతే ఆ మార్గాన్ని ఎన్నుకో అన్నాడు. ఖడ్గం తీసుకున్నాడు, నాలుగు అడుగులు వేశారు. ఫిలిష్తీయులు వచ్చి పట్టుకొని వెళ్ళి ఆకీషు రాజు దగ్గర నిలబెట్టేశారు. ఆకీషు రాజు అనేటువంటి వాడు భలే మంట మీద ఉన్నాడు. గోల్ దావీదు అనేవాడు ఎక్కడ దొరికినా చంపి పడేయండి అనే కోపం మీద ఉన్నాడు. దొరకనే దొరికాడు. ఇప్పుడు ఎలా ఉందంటే ఎతకబోయేది కాళ్ళకు తగిలినట్టు దొరికాడు. దేవుడు కొన్నిసార్లు మనల్ని మనల్ని బాధించే వారికి అప్పచెబుతాడు. నీ తెలివితేటలు నమ్ముకున్నప్పుడు, నీ జ్ఞానాన్ని నమ్ముకున్నప్పుడు, నీవు లోకాన్ని నమ్ముకున్నప్పుడు, మనుషులను నమ్ముకున్నప్పుడు నువ్వు అప్పగించబడతావు కొందరికి.
అప్పగించబడతావు. బాధించే వారికి అప్పగించబడే ప్రమాదం ఉంది. అప్పగించాడు. అప్పగించిన తర్వాత కత్తులు నోరుతున్నారు శత్రువులు, కత్తికో కండ చేయటానికి. దొరుకు ఊరుకుంటారమ్మా? నైట్ డ్యూటీకి వెళ్ళొచ్చావా? వెళ్ళొచ్చావా? ఓకే, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. శత్రువు దొరికితే కత్తులు నోరుతారా? నోర్రా? నోరుతున్నారు. ఊరికి ఇడిచి పెడతారా? అప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు, ఏడవడం మొదలుపెట్టారు. కళ్ళముట్ట నీళ్ళు వస్తున్నాయి దావీదుకి. చిచ్చి చిచ్చి, ఒకప్పుడు ఏ దిక్కు లేనప్పుడు నా దేవుణ్ణి నమ్ముకున్నాను, ఇప్పుడు నా ఖడ్గాన్ని నమ్ముకున్నాను. దేవుడు నమ్ముకున్నప్పుడు వందల మంది నన్ను తరుముతున్న వారి చేతికి నా దేవుడు దొరకనివ్వలా. ఇప్పుడు ఖడ్గాన్ని నమ్ముకొని వారు వారు శత్రువు అదేంటి సింహాల బోనులోకి వచ్చినట్టు, సింహాల గుహలోకి వచ్చినట్టు వచ్చేసాను నేను. ఏంటి తండ్రిని ముందు ఏం చేశాడంటే తన మీద తను ఉమ్మి వేసుకోవడం మొదలుపెట్టాడు. ఫస్ట్ మీరు గమ అక్కడ చదువుకోండి మీరు తలవా తర్వాత. ఒకప్పుడు నేను ఇలా ఉన్నానా? ఒకప్పుడు సినిమాలు చూసి వాళ్ళని తిట్టాను, నా బతుకుపాడుగాను. ఒకప్పుడు ఒకప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు సాడీలు చెప్పుకునే వాళ్ళని గద్దించి బుద్ధి చెప్పాను. నేను రాగలోనే ఆపేవాళ్ళు, ఇప్పుడు నేనే చెబుతున్నాను. ఒకప్పుడు గర్విష్ఠులు గర్విష్ఠులు నన్ను చూసి భయపడేవాళ్ళు, అదిగో ఆయనలాగా ఉండాలి, ఏమలాగా ఉండాలని. ఒకప్పుడు సంఘంలో నాకు ఒక మంచి పేరు ఉండేది, మంచి సాక్ష్యం ఉండేది. నా బతుకుపాడు కానీ ఇప్పుడేంటి ఇలా అయిపోయాను ఛీ అని తన మీద తను ఊసుకోవడం మొదలుపెట్టాడు. నాకు భలే నచ్చింది ఇక్కడ, భలే నచ్చింది. ఇతరులు మనల్ని ఊసేదానికంటే ఫస్ట్ మన మీద మనం ఊసుకోవడం బెస్ట్. దాన్ని మనల్ని మనం విమర్శించుకోవడం. ఇతరులు ఊసిందాకా లేట్ చేయమాక, అర్థమైందా? ఇతరులు మనల్ని ఊసేంత వరకు లేట్ చెయ్యొద్దు. ఇతరులు ఊయడం మొదలు పెట్టారంటే వాళ్ళకి జాలి, దయ, కనికరం ఉండదు. నువ్వు మారినా వస్తానే ఉంటారు. నువ్వు మారిపోయావు ఆల్రెడీ, పశ్చాత్తాపడ్డావు, అయ్యో నేను మారాను బాబు, నేను మారాను, ఫూ నేను నమ్మం, ఫూ నమ్మం అని వస్తానే ఉంటారు. మనుషులు అస్సలు మనుషుల చేతిలో పడవద్దు. మనుషులకు జాలి ఉండదు, కనికరం ఉండదు. మీరు గమనించండి, నీవు మీద నువ్వు ఊసి ఊయటం మొదలు పెడితే, నేను ఒకప్పుడు ప్రార్థన జీవితం ఏంటి, ఒకప్పుడు నా జీవితం ఏంటి, ఒకప్పుడు నా బ్రతుకేమిటి, ఇప్పుడు ఎందుకు నేను ఇలా అయిపోయాను అని ఊసుకొని నెక్స్ట్ ఒక చాక్ పీస్ తీసుకొని గోడ మీద పిచ్చి గీతలు కాదు, దానికి అర్థం ఉంది. స్తోత్రం చెప్పాలి. కిటికీ దగ్గరికి వెళ్తాడు, తలుపు దగ్గరికి వెళ్తాడు, ఇంటి కొడతాడు. వాళ్ళకేమో పిచ్చి గీతలు, ఈయనకేమో ఇంట్లు కొట్టేస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, దేవా ఇక్కడ గర్వానికి చోటిచ్చా, ఈ ద్వారం ఇటు నుంచి వచ్చాడు సాతానుగాడు. ఇటు అవిధేయతకు చోటిచ్చా, ఈ ద్వారం మూసేస్తాను. ఇటు భక్తిహీనతకి తలుపు తెరిచేశాను, ఇది మూసేస్తాను. భక్తిహీనత, చర్చి నిర్లక్ష్యం చేశాను నేను. ఇటు వచ్చేసరికే ఈ మధ్యకాలంలో శరీరం పనిచేస్తుంది నాలో. ఇటు వచ్చేసరికి కాస్త నాలుగు లక్షలు ఇంట్లో ఉన్నాయి కదా, కాస్తంత ఇల్లు కట్టుకున్నాను కదా, కాస్తంత స్థితి మారి మారింది కదా, అహం వచ్చేసింది. అందుకని నాకు ఈ గతి పట్టింది. నేను ఇరికించబడ్డం ఎంతసేపు, పది నిమిషాలే కదా, చిచి ఇవన్నీ మూసేస్తున్నాను అనుకొని గీతలు గీస్తున్నాడు దేవుని దృష్టిలో. ప్రభువా ఇటు ఈ ద్వారం తెరిచాను, దీన్ని మూసేస్తున్నాను, దీన్ని మూసేస్తున్నాను, దీన్ని మూసేస్తున్నాను, ఇప్పుడు ఇటు తీస్తున్నాను, ఇప్పుడు ఇటు తీస్తున్నాను ద్వారం, ఈ ద్వారం తెరిచాను, మీరు నాలోనికి రావాలి. ఈయన రందిలో ఏనున్నాడు? ఆకీషు రాజు ఫిలిష్తీయులందరూ ఇలా చూస్తూ, ఆకీషు రాజుకి ఏం అర్థం కాలేదు, వీడికి ఏమైనా పిచ్చి పట్టిందా అన్నాడు. మంత్రి గారు అంటాడు, పట్టినట్టే ఉంది సార్ అన్నాడు. నిజంగా పిచ్చి పట్టినట్టే లేదు, మీకు అర్థం కావట్లేదా? అవును పిచ్చోడు ఈడు, నాకు అర్థం. వాడి మీద వాడు ఏమేసుకుంటున్నాడు? ఉమ్మేసుకుంటున్నాడు. ఎవడి మీదైనా వాడు ఉమ్మేసుకుంటాడా? మరి ఆడి మీద ఆడుమ్ము ఆడి మీద వేసుకున్నాడంటే పిచ్చోడా మంచోడా? లోకం దృష్టిలో మనం పాపులమని ఒప్పుకుంటుంటే వారికి పిచ్చి పట్టిన వారు మనల్ని పిచ్చోళ్ళు అంటారు. ఈ ఈ స్థాయిలో ఉండి కూడా, ఇంత భక్తిలో ఉండి కూడా, నేను పాపిని ప్రభు, దేవా నిన్ను ఒకప్పుడు పాపిని, బుద్ధిహీనుని ప్రభు, ఏమైనా బుద్ధిహీనతలు ఉంటే క్షమించు ఆయన అంటున్నాడేంటి? వీడు వీడికి ఏమైనా పిచ్చి పట్టిందా? అది వాళ్ళకి పిచ్చిగా అర్థమైంది. ఈడు పిచ్చోడు, ఈయన్ని చంపడం కంటే ఈడెందుకు మన ముందు, ఈయన తీసుకు ఇడిచిపెట్టేయండి అన్నాడు. టక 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 వచ్చి కట్లొప్పు తీసేశారు. బయటకు వచ్చేసి ఆ యూదా అరణ్యములోకి ప్రవేశించి మోకరించి, దేవా మీకు స్తోత్రం, ఈ ఖడ్గమునకు సాటి లేనిది ఇంకొకటి, సాటి లేనిది ఇంకొకటి లేదన్నాను, కానీ తండ్రి ఈ ఖడ్గం ఈ ఖడ్గం చేతగాని వాణ్ణి చేసింది ప్రభువా నన్నని దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నాడట. మీకేమన్నా అర్థమైందా? నీ చేతిలో ఉన్న ఖడ్గం ఏది?
నీ చేతిలో ఉన్న ఖడ్గం ఏది? పొరపాట్లు సరిచేసుకో, శ్రేయస్కరమైన ఆశీర్వాదాలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. దేవుడు మంచివాడు. అమ్మకి నాన్నకి సారీ డాడీ, సారీ మమ్మీ అన్నాడు అనుకో, ఆ ఒక్క మాట అంటే చాలండి అమ్మా నాన్న దగ్గర క్షమించమ్మా, నన్ను క్షమించు డాడీ అన్నాడు అనుకో, వాడు ఎన్ని ఘోరమైన పాపాలు చేసినా క్షణములో క్షమించే మనసు తల్లిదండ్రులకు ఉంటుంది. నీ భార్యకు ఉండకపోవచ్చు, నీ భర్తకు ఉండకపోవచ్చు, నీ అన్నదమ్ములకు ఉండకపోవచ్చు, మనుషులు అన్న వారికి ఎవరికీ ఉండకపోవచ్చు, కానీ తల్లిదండ్రులకు మాత్రం కళ్ళల్లో నీ కళ్ళల్లో నీళ్లు చూసి నీ నోటిలో నుండి కానీ క్షమించు నానా, అమ్మా క్షమించమంటే ఎంతటి తప్పులైనా క్షమిస్తారు, వెంటనే నమ్మేస్తారు, వెంటనే క్షమించేస్తారు. నా కొడుకు పశ్చాత్తాపం వచ్చింది, నా కూతురుకు పశ్చాత్తాపం వచ్చింది. ఆనాడు వారికి కోటి రూపాయలు కోటి రూపాయల లాభం వచ్చినంతకంటే ఎక్కువ సంతోషిస్తారు తెలుసా? హల్లెలూయా చెప్పగలరా? ఇది తల్లిదండ్రుల యొక్క ప్రేమ, దేవుని ప్రేమ కూడా అదే. ఏంటి ఎవరు చేయలేదో, లోకంలో నేను ఒక్కడే ఉన్నానా ఏంటి, పొద్దు గుక్కులు నా మీద పెడుతున్నారు, ఎవడు దాకట్లేదు, ఎవడు ప్రేమించలేదు, ఏంటంట మీకు, ఉంటే ఉంటాం, వెళ్ళి వెళ్ళిపోమ్మంటే చెప్పు వెళ్ళిపోతాను. ఆడి భాష ఇది. ఉండమంటావా వెళ్ళిపోమ్మంటావా ఇంట్లో చెప్పు. ఏం బ్లాక్మెయిల్ చేస్తాడు, ఏం బ్లాక్మెయిల్ చేసిద్ది. ఈ ఆడపిల్లలు కూడా మామూలు కాదు. ఎక్కడున్నావురా, హలో ఎక్కడున్నావు? నేను ఇప్పుడు షాపులో ఉన్నాను, నన్ను తీసుకెళ్ళిపోరా, నేను ఉండలేకపోతున్నాను ఇక్కడ. ఎక్కడా? అమ్మ దగ్గర ఉండలేకపోతున్నాను రా, నాన్న దగ్గర ఉండలేకపోతున్నాను రా. మరి ఎక్కడ ఉంటావురా? గుల్లకొమ్మలో ఉండు. అటు ప్రకాశం జిల్లాలో గుండ్లకమ్మ అని ఒకటి ఉంటుంది, అందులో అయితే భలే ఉంటుంది నీకు. ఇప్పుడైనా పొరపాట్లు సరిచేసుకుంటే శ్రేయస్కరమైన ఆశీర్వాదాలు నీకు వస్తాయి.